5 రథాలు అనేది ఉంటాయి.
హే అమిగోస్, ఇప్పుడైతే మనం విజయనగరంలో ఉన్న మెయిన్ గుడి చెదురుగుడి దగ్గర అయితే మనం ఉన్నాం. ఇప్పుడు మనమైతే మన సిరిమాను చెట్టు ఎవరు ఎక్కుతారో మెయిన్ పంతులు గారు, ఆయనతో మనం ఇప్పుడు ఇంటర్వ్యూ అనేది చేయబోతున్నాం. ఎప్పుడు ఎవరు చూపించని విధంగా మేము మీకు మంచి వీడియో అనేది ఇప్పుడు మీకు ముందుకు తీసుకొస్తున్నాం. లోనకి వెళ్ళి ఆ వీడియో ఎలా ఉంటుంది, ఆ టెంపుల్ ఎలా ఉంటుంది అనేది మీ కళ్ళ కట్టినట్టు మేమైతే చూపిస్తున్నాం. ఇప్పటి వరకు ఎవ్వరు ఈ వీడియో అనేది ఎవ్వరు చేయలేదు, మేమనేది చేసి చూపిస్తాం మీకోసం. మీరు చేయాల్సిందల్లా ఒకటే, మాకు సపోర్ట్ చేసి మాకు లైక్ చేయండి చాలు. పదండి మాతో గో.
తల్లి తల్లి పైడి తల్లి తల్లి అంబా అంబా పైడి మాంబా మాంబా తల్లి తల్లి పైడి తల్లి తల్లి అంబా అంబా పైడి.
గురుగారు నమస్కారం అండి. మేము Vizianagaram local film YouTube channel నుంచి అయితే వచ్చాం. మన గుడి గురించి, మన పండగ గురించి మీ ద్వారా మా జనాలకి, మా ప్రజలకు కొంచెం మీ ద్వారా చెప్తారని.
ఉత్తరాంధ్ర కల్పవల్లి విజయనగర ఆరాధ్య దేవత శ్రీ శ్రీ Pydithalli Ammavaru సిరిమాను జాతరోత్సవాలు ఈ సంవత్సరం 2025 తారీఖున సెప్టెంబర్ 12వ తారీఖున ముందుగా గణపతి పూజ, పుణ్యవచనం, తర్వాత మాలాధారణ, అమ్మవారికి మాలాధారణ వేసి తర్వాత నేను సిరిమాను అయితే నేను మాలాధారణ చేయడం జరిగింది. ఆ తర్వాత భక్తులతో కొంతమందితో మాలాధారణ చేయడం మా ఈవో శిరీష గారి ఆధ్వర్యంలో జరిగింది. ఆ తర్వాత శుభముహూర్తాన 9:30 మన గౌరవనీయులు శాసనసభ సభ్యురాలు పూసపాటి అతిథి విజయలక్ష్మి గారితో పందిర్రాట కార్యక్రమం అనేది జరిగింది. అలాగే వనంగుడిలో 11 గంటలకి పందిర్రాట ముహూర్తం అనేది వేయడం జరిగింది. ఆ తర్వాత 17 తారీఖున బుధవారం నాడు అమ్మవారు ముందుగా 16వ తారీఖున అమ్మవారు స్వప్నంలో ఫలానా చోట గంట్యాడ మండలం కొండ తామరపల్లి గ్రామంలో ఈ సంవత్సరం సిరిమాను అనేది లభ్యమైంది. సిరిమాను, ఇరుసుమాను రెండు కూడా చెట్లు కూడా, చింత చెట్లు కూడా లభ్యమయ్యాయి. 17వ తారీఖున ఉదయం 9:15 మా ఈవో శిరీష గారు, నేను, మిగతా ఆ వీధి ఆ ఊర్లో ప్రజలు, ఆ చిట్టిగలలు చల్ల అప్పలనాయుడు గారు, సిరిమాను అలాగే ఇరుసుమాను సచిన్ గారి కలంలో లభ్యమైంది. వారు అందరు కలిపి 17వ తారీఖున ఆ కార్యక్రమం అనేది చెట్టుకి పసుపు మూత అనేది పెట్టడం జరిగింది. తర్వాత 24వ తారీఖున రేపు వచ్చే బుధవారం సిరిమాను కొట్టే సిరిమాను తీసే ఈ సిరిమాను ఇరిసిమాను చెట్లు తీసే కార్యక్రమం కూడా శుభముహూర్తాన ఉదయం 8:30 మన గౌరవనీయులు పూసపాటి అతిథి విజయలక్ష్మి గారు, మరి మన మంత్రివర్యులు కొండపల్లి శ్రీనివాసరావు గారు ఆ నియోజకవర్గం గంట్యాడ మండలం వారు కూడా పాల్గొంటారు. మిగతా ప్రజాప్రతినిధులు, కలెక్టర్ గారు అందరూ కూడా పాల్గొని ఆ కార్యక్రమం అనేది మా శిరీష గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. అత్యంత వైభవంగా జరగబోయే ప్రతి సంవత్సరం కూడా విజయదశమి వచ్చిన తర్వాత సోమవారం నాడు తొలేలోత్సవం, తర్వాత వచ్చే మంగళవారం నాడు కూడా Sirimanotsavam కూడా అత్యంత వైభవంగా అంగరంగ వైభవం కూడా ఇప్పటికే కలెక్టర్ గారి ఆధ్వర్యంలో అన్ని డిపార్ట్మెంట్లు, మన మంత్రి వాళ్ళు కొండపల్లి శ్రీనివాసరావు సూచనలు మరియు మన ఎమ్మెల్యే గారు పూసపాటి అతిథి విజయలక్ష్మి సూచనల ప్రకారంగా ఘనంగా ఏర్పాటు చేయడానికి సిరిమానోత్సవానికి అనేక సూచనలు చేశారు. వారి యొక్క సూచనలు తీసుకొని మళ్ళీ రేపు 7వ తారీఖున జరగబోయే అంగరంగ వైభవంగా ముందుగానే 3 గంటల నుండి 5 గంటల వరకు సినిమాను తిరగాలి. నిర్దిష్ట ప్రణాళికతో గత సంవత్సరం ఏ విధంగా తిరిగిందో టైంగా తిరిగితే ప్రజలకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా, వెలుతురులోనే తిరిగితే చీకటి పడితే మళ్ళీ ఇబ్బంది, భక్తులందరికీ ఇబ్బంది పడతారని సూచనలతో వారు చేశారు. అదేవిధంగా ఆ సూచనల ప్రకారం కూడా రేపు అక్టోబర్ తారీఖున 7వ తారీఖు నేను సినిమాను అధిరోహించడం కూడా 9వసారి సినిమాను అధిరోహిస్తున్నాను. అలాగే తర్వాత వచ్చే మంగళవారం 14వ తారీఖు కూడా అత్యంత వైభవంగా జరగబోయే పెద్ద చెరువులో అమ్మవారు లభ్యమైంది కూడా అక్కడ తపోత్సవం కూడా జరుగుతుంది. ముందుగా మధ్యాహ్నం వేద సభ అనేది జరుగుతుంది. తర్వాత తెప్పోత్సవం అనేది అవుతుంది. తర్వాత 21వ తారీఖున ఉయ్యాల కంబాల ఉత్సవం కూడా, అది మారు జాతర. సినిమానోత్సవానికి రావాలని భక్తులు కూడా సినిమానోత్సవానికి ఎంతమంది వస్తారో అదే ఉయ్యాల కంబాల ఉత్సవాలకు కూడా ఘటాలు సమర్పించడం చాలా మంది వ్యక్తులు భక్తులు వస్తారు. అలాగే 22వ తారీఖున చండీ హోమం పూర్ణాహుతితో ఆ రోజు ఉత్సవాలు అనేది పూర్తవుతుంది. 41 దీక్షలు. అంతకన్నా ముందు 19వ తారీఖున సాయంత్రం ఈ దీక్షాదారులు సుమారుగా 300 మంది 400 మంది తోటి కలస జ్యోతి ఊరేగింపు కూడా మా ఈవో గారు శిరీష గారి ఆధ్వర్యంలో అది వనంగుడి నుండి చదురుగుడి వరకు ఆదివారం నాడు జరుగుతుంది. ఆ కార్యక్రమాలు కూడా ఈ ఉత్సవాలన్నీ కూడా అమ్మవారిని దర్శించుకొని భక్తులందరూ కూడా ఆయు ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు పొందుతారని మీ ద్వారా తెలియజేస్తున్నాం. జై పైడి మాంబ. అలాగే రేపు 24వ తారీఖుని భక్తులందరూ కూడా చెట్లు తీసే కార్యక్రమం కొండ తారమూరపల్లి గంట్యాడ మండలంలో వచ్చి భక్తులందరూ కూడా పాల్గొనవలసిందిగా మరీ మరీ కోరుతున్నాం.
అలాగే పంతులు గారు, ఇప్పుడు మన సిరిమాను చుట్టూ ముందు వెళ్తాయి కదండి ఆ ఏనుగు, వాటి కథ ఏటనేది మాకు కొంచెం ప్రజలకు చెప్తారు.
ఉత్తరాంధ్ర కల్పవల్లి రేపు అక్టోబర్ 7వ తారీఖున జరగబోయే సిరిమానోత్సవంలో 5 రథాలు అనేది ఉంటాయి. ముందుగా పాలధార అనేది ఉంటది. పాలధార మా ఆలయ తలయారి రామవరపు పైడిరాజు వారి ఆధ్వర్యంలో సాకేటి వీధి నుండి అది బయలుదేరుతుంది. అంటే కర్రలతోటి అమ్మవారిని దుష్టశక్తులు కూడా, ఎవరు కూడా దుష్టశక్తులు, మనం జాతర చేసేటప్పుడు దుష్టశక్తులు అనేది అంటే దేవుడి దగ్గర దెయ్యం కూడా ఉంటుందని ఒక ఆచారం. దాని ప్రకారంగా మనం ఉత్సవం చేసేటప్పుడు ఈ పాలదోళలు అనేసి పాలధార అనే కార్యక్రమం అనేది జరుగుతుంది. తర్వాత వచ్చేది తెల్ల ఏనుగు. ఈ ఉత్సవానికి ముందు రాజుల అంశ కాబట్టి తెల్ల ఏనుగు, ఎల్ల ఏనుగు అనేది ఏర్పాటు చేసి దాంట్లో బూర్ల వారు మా వీధిలో వారే దాన్ని కార్యక్రమం చేస్తారు. తర్వాత అంజిల్ రథం, ఐదుగురు ముత్తైదులు. ఈ అమ్మవారు కూడా స్వరూపం పైడితల్లమ్మ కాబట్టి ఐదుగురు ముత్తైదులను పైడితల్లమ్మ, తర్వాత ముత్యాలమ్మ, మిగతా అమ్మవార్ల పేరుతో ఐదుగురు మగవారే ఆడవారుగా బయలుదేరుతారు. తర్వాత బెస్తాల వల్ల, ఈ బెస్తాల వల్ల కూడా మన అమ్మవారిని పెద్ద చెరువులో వెలికి తీసే భాగం కాబట్టి వారు కూడా కమ్మవీధి నుండి వారు కూడా బెస్తల వల్ల. తర్వాత సినిమాను రథం పూర్వం నుండి అమ్మవారిని ఈ పతివాడ అప్పలనాయుడు గారి నుండి వంశస్థులు మేము, నా పేరు బంటుపల్లి బైరాగి నాయుడు గారు 27 సార్లు సినిమాను అధరించారు. వారి కుమారుడు నేను బంటుపల్లి వెంకట్రావు, నేను 9వసారి సినిమాను అధరిస్తున్నాను. కాబట్టి ఈ 5 రథాలు కూడా అత్యంత వైభవంగా తరతరాల నుండి వస్తున్న ఆచార ప్రకారంగా, సాంప్రదాయ ప్రకారంగా ఉత్సవాలకు ఉపయోగపడుతూ ముందుగా తొలేరు ఉత్సవం కూడా లోనున్న ఘటాలు కూడా తీసుకుని వెళ్ళి కోటలోకి వెళ్ళి కోటలో కోటశక్తిగా ఏర్పాటు చేసి దాన్ని గుడి ఎదురుగా ఉన్న ఒక బడ్డీలో ఉంచి మా సోమనాయుడు, తాలకోట సోమనాయుడు వారు ఇతివృత్తం దేని చేయాలి అంటే మొలకెత్త ధాన్యాలందరికీ చిరుధాన్యాలన్నీ పాడాలని, పాడి పంటలు అన్ని వృద్ధి చెందాలని భక్తులందరూ కూడా మొలకెత్తిన ధాన్యాలు ఇవ్వడం జరుగుతుంది. ఆ మొలకెత్తిన ధాన్యం ఇవ్వడం వల్ల భక్తులందరూ కూడా అది తీసుకుంటారు. కాబట్టి ఈ ఉత్సవాలన్నీ కూడా భక్తులందరినీ పాల్గొని ఆయు ఆరోగ్యాల దర్శనం పొందుతారని మీ ద్వారా తెలియజేస్తాను. జై పైడి మామ.
Thank you పంతులు గారు. అందరికీ నమస్కారం అండి. నిజంగా చూశారు కదా, మాకైతే ఆ లోనకి వెళ్ళిన తర్వాత చాలా ప్రశాంతంగా ఉంది. ఆ పంతులు గారు చెప్పిన తర్వాత నాకైతే మరి గూస్ బంప్స్ అయితే ఆగలేదు. మీరు కూడా చెప్తున్నాను, ఈసారి పండగ అయితే అస్సలు మిస్ అవ్వదు. మరి చెప్తుంటే నాకే జుమ్ అంటుంది. తల్లి దర్శనం చేసుకుంటే మనకు తెలియని ఏదో మనశ్శాంతి ఉంటది. ఈ సంవత్సరం మిస్ అవ్వకుండా చాలా భారీ ఎత్తున అంచనంచనాలుగా చేస్తున్నారు. తప్పకుండా అందరూ రావాలి. మీరు చేయాల్సిందల్లా మాకు ఒకటే, మా వీడియోస్ని సపోర్ట్ చేసి మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీరు మాకు ఈ యొక్క హెల్ప్ చేస్తే ఇలాంటి మంచి మంచి వీడియోలు మీ ముందుకు మేము తీసుకొస్తామని మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ధీమహి ధియో యో.